గత ప్రభుత్వంలో భూ సర్వే పేరిట భూదందా చేసినట్లు తెలుస్తోందని, వాటిపై దృష్టి సారించి అసలైన లబ్ధిదారులకు భూమి వచ్చేలా చర్యలు తీసుకుంటామని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి హామీ ఇచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్దనాగులవరం గ్రామంలో ఎంఆర్ఓ చిరంజీవి అధ్యక్షతన రెవెన్యూ సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ముఖ్య అతిథులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రజలు త్రాగునీరు, భూ వివాదాలు ఉన్నాయని, వాటి పరిష్కారంపై దృష్టి సారించాలని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిని ప్రజలు కోరారు. రెవెన్యూ సదస్సులో గ్రామ ప్రజలు అధికారులకు అర్జీలు ఇచ్చి సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో గానీ లేదా అంతకుముందు ప్రభుత్వంలో గానీ భూ ఆక్రమణలు జరిగాయా, భూ దందాలు జరిగాయా లేదా భూమికి సంబంధించిన సమస్యలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ న్యాయం చేసేందుకు ప్రతిష్టాత్మకంగా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. గత 6 నెలల కాలంలో భూముల అక్రమాలకు సంబంధించి టీడీపీ కేంద్ర కార్యాలయానికి 78,000 పైచిలుకు వినతి పత్రాలు వచ్చాయంటే గత పాలకులు ఎంత దుర్మార్గానికి పాల్పడ్డారో అర్థమవుతుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజలకు మేలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం సామాన్య మధ్యతరగతి ప్రజల్ని ఇబ్బందులకు గురిచేసి వారికి కావాల్సిన వారికి భూములను కట్టబెట్టుకున్నారని, ఎవరికీ తెలియకుండా ఆన్లైన్లో సైతం వారి పేర్లను నమోదు చేసుకున్నారని, భూ సమస్యల ఆర్జనను అధికారుల ద్వారా తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా మార్కాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి మార్కాపురం ప్రాంత ప్రజలకు మరింత సేవ చేస్తారని అన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల వరకు 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సు నిర్వహించనున్నామని, రెవెన్యూ సదస్సులను ఉపయోగించుకుని ప్రతి ఒక్కరూ వారి సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిందిగా మార్కాపురం డివిజన్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మండల రెవెన్యూ సమస్యల nodal officer Narayanarao, MRO Chiranjeevi, EO Gulamari Srinivasa Reddy, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని ఈరోజు ప్రారంభించింది. 33 రోజుల పాటు ఈ రెవెన్యూ సదస్సులు ప్రజలకు అందుబాటులో ఉండబోతా ఉన్నాయి. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ గ్రామాలలో గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఏమన్నా భూ ఆక్రమణలు జరిగాయా, భూ దందాలు జరిగాయా, భూ సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని విజయవంతం చేసే దిశగా ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. గత 6 నెలలుగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి 78,000 పైచిలకు వినతులు వచ్చాయంటే ఈ భూ సమస్యల మీద ఎంత దుర్మార్గాలు జరిగాయో, గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక పక్క పోలీస్ యంత్రాంగాన్ని, మరో పక్క రెవెన్యూ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయల భూముల్ని దోచుకొని వాళ్ళు తందానాలు ఆడినటువంటి పరిస్థితి. అటువంటి భూ బకాసుల భరతం బట్టి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలన్న ఏకైక సంకల్పంతో మా నాయకుడు చంద్రబాబు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మా మిత్రపక్షమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు మా మంత్రివర్యులు సత్యప్రసాద్ గారు, వీరి ఆధ్వర్యంలో ఈ రెవెన్యూ సదస్సులు విజయవంతంగా సాగుతాయని, ప్రజలందరూ ధైర్యంగా వచ్చి వారి యొక్క వినతుల్ని, సమస్యల్ని విన్నవించుకోవాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సదవకాశంగా ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన ప్రారంభిస్తున్నాము రెవెన్యూ సదస్సులని. అది ప్రతి గ్రామంకి రాత్రి మొత్తం ప్రారంభించింది. సో అలాగే ప్రతి గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని వాటిని సాల్వ్ చేయాలని చెప్పి ఈ ఏర్పాటు చేయించాము. సో అదే విధానంగా ఈరోజు నుంచి 33 రోజులు అంటే జనవరి 8వ తేదీ వరకు నడపడం జరుగుతుంది. ప్రతి గ్రామానికి మన ఫీల్డ్లో ఉన్న టీము, ఎంఆర్ఓ గారు, విఆర్ఓలు, బిఎస్లు, ఆర్ఐలు వీళ్ళందరూ ఫీల్డ్లో ఉంటారు, ప్రజలకి అందుబాటులో ఉంటారు. సో ఏ సమస్యలు వచ్చినా ఆ రోజునే పీజీఆర్ఎస్లో ఆన్లైన్లో అప్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. సో అదే విధానంగా ప్లస్ పీజీఆర్ఎస్ భూమికి సంబంధించిన ఆక్రమణలు కానీ, కబ్జాలు చేయడం కానీ, ఇవి ఫ్రీ హోల్ కానీ, ఎటువంటి సమస్యలు కానీ, ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అందుబాటులో ఉంటున్నాము. సో అదే విధానం జిల్లా మొత్తం కలిపి కలెక్టర్ గారి ఆదేశంలో, గౌరవ ముఖ్యమంత్రి ఆదేశంలో ఇవన్నీ దగ్గరుండి జరిపిస్తున్నాము.